హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇంగ్లీష్లో singular plural అందరికీ తెలుసు. ఇంగ్లీష్లో singular plural అనేది చాలా ఇంపార్టెంట్. కొన్ని Nouns singular గానే వాడతాము, కొన్నింటిని ప్లూరల్ గానే వాడతాము, కొన్నింటిని singular plural కూడా ఒకటే వర్డ్ ఉంటుంది, దాన్నే singular గా వాడచ్చు, దాన్నే ప్లూరల్ గా వాడచ్చు. అలాగే కొన్ని వర్డ్స్ మాత్రము మనకి ఓన్లీ singular గానే వాడతాము. ఇప్పుడు ఫర్నిచర్ is అంటాం, ఆల్వేస్ ఫర్నిచర్ are అని ఎప్పుడు అనకూడదు. అలాగే పోలీస్, పోలీస్ is అనకూడదు మనం ఎప్పుడు, పోలీస్ are అనే అనాలి. అంటే కొన్ని it remains as plural, like scissors are, jeans are lying on the table అని అంటారు, సిజర్స్ are అంటారు, సిజర్స్ is అనకూడదు మనం. కొన్ని వర్డ్స్ అది మీరు singular గా కూడా వాడచ్చు, ప్లూరల్ గా కూడా వాడచ్చు. ఇలాంటివి మనకు చాలా important. Correction of the sentences కానివ్వండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా correction of the sentences, subject verb agreement గ్రామర్లో చాలా ఇంపార్టెంట్గా ఇస్తూనే ఉంటారు. Damn sure 2 questions any competitive exam. అవేంటో చూద్దాం మనం. షీప్ is అంటారా, ఆర్ అంటారా? ఇప్పుడు చాలా మంది ఫిషెస్ are అని అంటారు. ఫిషెస్ are, fish yes అని ఉండదు అక్కడ. కొన్నిటికి మనం ప్లూరల్ కి సింపుల్ ఎస్ వాడతాం, కొన్నిటికి ఈఎస్ వాడతాం, కొన్నిటికి ఐఈఎస్ వాడతాం, కొన్నిటికి టోటల్ గా చేంజ్ అవుతుంది. ఓకే, టేబుల్ టేబుల్స్ అంటారు, ఫ్రూట్ ఫ్రూట్స్ అని. అలాగే ఇక్కడ షీప్ అని ఉంది చూసారా. ఈ షీప్ అంటే ఏం చేస్తారు మీరు? షీప్ అంటే షీప్స్ అనేది ఉండదు word. Sheep is, sheep are అంటారు. చాలా మంది ఇలా రాస్తారు. డియర్స్, డియర్ అంటే జింక, డియర్స్ తెలుగులో జింకలు అంటారు, కానీ ఇంగ్లీష్లో డియర్స్ అనే వర్డ్ లేదు. డియర్ is, dear are అని. ఫిషెస్ అనే వర్డ్ ఉండదు, ఫిష్ అన్లే అంతే. Fish are there, fish is there. Shrimp వాటర్లోనే ఉంటుంది, ష్రింప్స్, ష్రింప్ కల్చర్ అంటాం. సాల్మన్, సాల్మన్ కూడా ఫిష్ జాతికి చెందింది. సిరీస్, ఒక కంటిన్యూస్ సీక్వెన్స్లో వస్తే మనం సిరీస్ అంటాం. సిరీస్ అది కూడా అంతే, singular and plural రెండిటికి కూడా ఒకే వర్డ్ ఉంటుంది. Species, several species, a species is there, this is the species of that. Offspring, offspring అంటే సంతతి, సంతానం అన్నమాట. Offspring is, offspring are. Aircraft, spacecraft, ఇవి కూడా ఒకటే వర్డ్ ఉంటుంది, singular కానీ ప్లూరల్ కానీ. Headquarters, headquarters of WHO, headquarters is there. అక్కడ ప్లూరల్ ఎస్ వచ్చిందని చెప్పేసి ఆర్ కూడా వాడచ్చు. సందర్భాన్ని బట్టి హెడ్ క్వార్టర్స్ are అనొచ్చు, హెడ్ క్వార్టర్స్ is అనొచ్చు. సో ఇలాంటి మంచి కంటెంట్ మీకు కావాలంటే జెన్యూన్ కంటెంట్కై మన ఛానల్ని బెల్ ఐకాన్ హిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చేస్తేనే ముందుకెళ్తుంది, మీలాంటి ఎంతోమందికి ఉపయోగపడుతుంది. పైసా ఖర్చు లేకుండా చక్కటి గ్రామర్ కంటెంట్తో కాన్సెప్ట్ బేసిస్ ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, అలాగే spoken english కూడా నేర్చుకోవచ్చు. చూస్తూనే ఉండండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.